రైతు సోదరులకు నమస్కారం. గ్రామ బజార్ అనకాపల్లి రైతు మేళ ఎగ్జిబిషన్స్ కమ్ సేల్ ఎఫ్పిఓస్ ఆధ్వర్యంలో అయితే ఇది ఈ రైతు మేళ అయితే ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. శనివారం, ఆదివారం ఈ రెండు రోజుల్లో అయితే ఇక్కడ ఈ రైతు మేళ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ స్టాల్ ఉంది. స్టాల్ గురించి మనం మరిన్ని వివరాలు ఇక్కడ అడిగి తెలుసుకుందాం. మనది ఒకసారి స్టాల్ దీని గురించి చెప్పండి,
ఇది మన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సహకార సంఘం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే
గట్టిగా చెప్పండి కొద్దిగా.
ప్రకృతి వ్యవసాయ రైతుల్ని ప్రోత్సహించే విధంగా వాళ్ళకి మార్కెటింగ్ కల్పించేందుకు ఈ organic mela అనేసి క్రియేట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే కస్టమర్లకి రైతులకి మధ్య సంబంధం ఏర్పడడం కోసం ఈ మేళాను ఏర్పాటు చేశారు. దీంట్లో ఏమిటంటే మనం అనేక రకాల ఉత్పత్తులు రైతులు వాళ్ళు పండించిన పంటలు వాటి నుంచి తయారు చేసిన బై ప్రొడక్ట్స్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళకి రైతులకి సపోర్టుగా మార్కెటింగ్ చేయాలనేది ముఖ్య ఉద్దేశం. ఇది గోవా ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సహకార సంఘం ఒక సిబిబిఓ సిబిబిఓ అంటే సిబిబిఓ నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ మనం ఇక్కడ డిస్ప్లే పెట్టాం. ఇది వచ్చి పుదీనా తైలం. ఇది వచ్చి సాధారణ జలుబు జలుబు తల, మెడ, వెన్ను, కండరాలు, నడుము, మోకాళ్ళ నొప్పులకు మరియు తిమ్ముర్లకు దివ్యమైన ఔషధం. ఇది
ఇప్పుడు చెప్పండి, ఇది మామూలుగా మనకి ఎట్లా వస్తుంది?
ఇది సాధారణ జలుబు, తల నొప్పులు కన్నాటికి దివ్యమైన ఔషధం అన్నది. బాగా పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులకి, కడుపు నొప్పికి పనిచేస్తుంది. ఇది వచ్చి ఫ్లాక్స్ సీడ్స్.
మనం మామూలుగా మార్కెట్లో అవిసె గింజలు దొరుకుతాయి కదా.
ఫ్లాక్స్ సీడ్స్ ఇవి రోస్టెడ్, మట్టి పాత్రలో రోస్ట్ చేసినవి.
ఓకే అండి. ఇది మట్టి పాత్రలో మొత్తం రోస్ట్ చేసి.
మట్టి పాత్రలో రోస్ట్ చేస్తాం ఓన్లీ. ఇది ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని ఉండడం వల్ల మన బాడీలో ఉన్న కొన్ని కొన్ని హాని హాని చేసే వాటిని బయటకు తొలగిస్తుంది.
ఓకే అండి.
దీనివల్ల ఏంటంటే మనం వెయిట్ లాస్ అవుతాం, బ్లడ్ క్లీన్ అవుతుంది, బ్లడ్లో ఎంజైమ్స్ ఎక్కువ ఉంటాయి. అలా ఇది వచ్చి మన ఓన్ ప్రొడక్ట్ అన్న. ఇది మన గోదావరి రాగి మాల్ట్.
ఓకే, రాగి మాల్ట్.
రాగి మాల్ట్ ఇది ఏంటంటే twenty three types of millets, small grains ఉంటాయి కదా, ఇరవై మూడు రకాల వాటిలో తయారు చేసింది. ఇది ఏంటంటే పదిహేడు రకాల మొలకెత్తిన ధాన్యాలతో మనం డ్రై చేసి పౌడర్ చేసి మాల్ట్ కింద తయారు చేసాం. ఇదేంటంటే రాగి జావ కాసుకున్నట్టు దీన్ని కాసుకుని ప్రిపేర్ చేసి తాగడం. ఇది వచ్చి స్కై ఫ్రూట్. స్కై ఫ్రూట్ ఇది షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, దివ్య ఔషధం. షుగర్ ఉన్న వాళ్ళు డైలీ ఒక పరగడుపున ఒక ఉదయం ఒకటి సీడ్ తింటే ఇది మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇది లోపల సీడ్ ఉంటుందండి. ఈ సీడ్ తీసుకుని తినాలి.
ఇది ఇది ఇలా ఇలా తినేచ్చా? ఇంకా లోపల ఉందా?
అదే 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 సీడు, అది గింజ, ఇది పైది, ఇది పాడేయచ్చు.
చాలా చేదుగా ఉంటుంది,
మంచి అనేది ఎప్పుడు కొద్ది చేదుగానే ఉంటుందండి. ఇట్లా ఓపెన్ చేసుకుని దీంట్లోంచి ఈ లోపల ఈ గింజను అనేది మనం తినాలి.
తినాలి.
ఇది మామూలుగా డైలీ ఒక గింజ తింటే సరిపోతుంది
డైలీ ఒక పూటకి ఒక గింజ తింటే సరిపోతుంది పరగడుపున పరగడుపున.
పరగడుపున. చెప్పు,
chiya seeds, ఇది ఏంటంటే organic పద్ధతిలో పండించిన chiya seeds. ఇది ఏంటంటే వెయిట్ లాస్ అవడానికి బాగా ఉపయోగం, బాగా బరువు ఉన్న వాళ్ళు. ఇది ఏంటంటే ఒక స్పూన్ వాటర్లో నైట్ నానబెట్టుకుని ఉదయాన్నే తినడం వల్ల ఏంటంటే విత్ ఇన్ ఒక టూ మంత్స్ దీన్ని వాడగలిగితే కన్ఫామ్గా మనం వెయిట్ లాస్ అనేది అవుతాం. ఎందుకంటే ఒక స్పూన్ ఒక స్పూన్ నానబెట్టుకుని తినడం వల్ల వాటర్.
డైలీ ఒక స్పూన్ ఒక స్పూన్ మొత్తం వాటర్తో పాటు తినేది.
ఇవి దశ ఇవి దశ దినుసులు దశ దినుసులు ఇవి ఏంటంటే మట్టి పాత్రలో రోస్ట్ చేస్తాం మనం, ఓన్లీ మట్టి పాత్రలో, ఆయిల్ లేకుండా ఆయిల్ లేకుండా ఆయిల్ లేకుండా రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే దీని ప్రోటీన్ వాల్యూస్ అనేవి అలాగే ఉంటాయి.
దశ దినుసులు ఆయిల్ లేకుండా.
ఇవి మనకి ఎక్కువగా బాడీలో తినడం వల్ల, స్నాక్స్లో తినడం వల్ల మనకి ఎక్కువ ప్రోటీన్స్ మనకి సీడ్స్ ద్వారా లభిస్తాయి. ఇందులో పది రకాల సీడ్స్ ఉంటాయి. ఇది ఇది కాదు ఇది కాదు ఇది చూడు, ఇది పది రకాల సీడ్స్ ఉంటాయి. ఇందులో సోయా ఉంటుంది, వీట్ ఉంటుంది, పెరల్ ఉంటుంది, కార్న్ ఉంటుంది, పీనట్స్ ఉంటాయి, పంప్కిన్ సీడ్స్ ఉంటాయి, వాటర్ మిలాన్ సీడ్స్ ఉంటాయి, సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి, చికోవా సీడ్స్ ఉంటాయి. ఇవన్నీ మనం రోస్ట్ చేస్తాం మట్టి పాత్రలో. ఇది వచ్చి పుదీనా తైలం ఫిఫ్టీ ఎంఎల్, దీని కాస్ట్ వచ్చి one fifty rupees.
One fifty rupees.
ఇది పుదీనా తైలం హండ్రెడ్ ఎంఎల్, ఇది వచ్చి త్రీ హండ్రెడ్.
సేమ్ అదే అండి, హండ్రెడ్ ఎంఎల్.
ఇది వచ్చి ఫ్లాక్స్ సీడ్స్, మన గోదావరి ఫ్లాక్స్ సీడ్స్ రోస్టెడ్, మట్టి పాత్రలో రోస్ట్ చేసి దీని కాస్ట్ వచ్చి two fifty grams one thirty rupees. ఇది మిక్స్డ్ ప్రోటీన్ రాగి మాల్ట్, దీని టూ ఫిఫ్టీ గ్రామ్స్, దీని ప్రైస్ వచ్చి నైంటీ ఫైవ్ రూపీస్. ఇవి మన గోదావరి దశ దినుసులు, ఇది కాస్ట్ వచ్చి one fifty rupees one bottle. ఇవి స్కై ఫ్రూట్, దీని కాస్ట్ వచ్చి hundred rupees per pack. Chia seeds, దీని కాస్ట్ వచ్చి two fifty rupees one bottle.
చేదు బాగుంది.